హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇగో మొలకలు వచ్చి కొట్టుకుపోతున్నాయి. ఇలా పడే రాత్రులు చూడండి, ఇలా తిప్పలు ఎలా ఉన్నాయో. నైట్ పూట కూడా వర్షాన్న ఇలాగ చేపలు వేస్తున్నారు. పనులు లేవు, పాటలు లేవు, ఏమీ లేవండి. ఇగో రాత్రులు కూడా చేపలు పాపం ఎంతమంది చెరువులు తెగిపోయినాయి, వాగుల్లో, వంకల్లో, తుప్పల్లో. అసలు ఇంచుమించు ఈ బ్రిడ్జికి కిందకి ఆనుకుని వెళ్తున్నాయి. చేపలు అయితే పడుతున్నాయండి. అది అక్కడ వల్ల పడింది ఆల్రెడీ. నేను అడిగాను, చేపలు ఏమైనా ఉన్నాయని అడిగాను. అడిగితే ప్రజెంట్ 10 కేజీలు కట్లా ఉందని ఒకటి 1000 రూపాయలు అయితే ఇస్తామంటున్నారు. కానీ అంత రేటుకి మనం తీసుకోలేం కదా. అయితే ఈ పక్కన అయితే మేము వేయకూడదండి, మమ్మల్ని వేయనివ్వరు దీని మీద ఈ పక్క నుంచి. మాదేమో ఆ పక్కన అవతల కొద్దిగా ఎదురు ఉంటుంది, అక్కడైతే మేము వేసుకోవచ్చు. అయితే అక్కడ ఇక్కడ మీద ఇంకా ఎక్కువ చేపలు పడతాయి. కానీ అయితే అక్కడ ఆస్కారం లేదు ప్రజెంట్ అయితే వేసుకోవడానికి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నిమిత్త మాత్రలాగా అలా చూడటం వరకే. అది వెంకటరామయ్య అనే లాగుతున్నాడు చూడండి, చేప ఏదో పడిందంట. వాళ్ళ అబ్బాయి ఆల్రెడీ ఒక చేప వేసి వచ్చాడు, కేజీన్నర శాలతి. మళ్ళీ ఇంచుమించు అదిగోండి అంతదే పడింది, కేజీన్నర ఉంటుంది. మరి మోసు తెల్ల చేప తెలియదు, తెల్ల చేపనండి ప్రస్తుతానికి అయితే. అలా ట్రిప్ టిప్పు ఒకటి పడితే తెల్లారిపాటికి ఒక కింటా 2 కింటాలు వేయచ్చు. కాకపోతే చాలా జాగ్రత్తగా వేయాలండి, ఎదర కరెంటు వైర్లు ఉన్నాయి, అలాంటి చాలా అలర్ట్గా చూసుకుని వేయాలి. మనోడిని అడిగాను కట్ల ఎంత పడుద్ది ఏంటని అంటే, అనే 1000 రూపాయలు పడుద్ది అంటున్నాడు. కట్ల 1000 రూపాయలు అయితే ఇప్పుడు వేసుకెళ్తా ప్రజెంట్ మనిషి వచ్చాడండి, ఆ లైట్ ఇచ్చుకున్నవాడు. ఆల్రెడీ ఇప్పుడు పడిన చేపలు వేసుకెళ్ళిపోతూ వచ్చాడు. టైం రాత్రి 8:30 అవుతుంది. ఆ టైం కూడా చేపలు వేసుకెళ్తాకి వచ్చారు కుర్రోడు. చాలా ఎలర్ట్గా ఉన్నారు చేపలు ఎప్పుడు చేపలు అప్పుడే వేసుకోవడానికి. ఎందుకైతే అలా వేస్తున్నారు చూడండి. ప్రస్తుతానికైతే చేపలు మాత్రం పడతానే ఉన్నాయి, అలా వేస్తూ ఉంటున్నారు అందరూ. ఏంటంటే ఇప్పుడు పనులు లేవు, ఏమీ లేవు, ఎవరు పనులకు పిలిచే దారి లేదు, ఎక్కడికి లేదు. ఇలా ఏదన్నా వస్తే తిన్నట్టు, లేకపోతే లేనట్టు. ఇది కూడా ఇవాళ రేపట్లో ఇది కూడా మునిగిపోయేటట్టుంది మొత్తం అంతా. పైకి వచ్చేసి నల్లకొడి పైనుంచి చాలా వరకు నీళ్ళు వచ్చేసి బీభత్సంగా ఉన్నాయి. ఈయన పత్తికొల్లంక నుంచి వచ్చాడండి కొంటకి, చేపల కొంటకి. ఇప్పుడు కొనేసి పట్టుకుపోతాడంట ఇప్పుడే. చూడండి, వేసేవాళ్ళు ముగ్గురు వేస్తున్నారు ప్రజెంట్. తలకోటి చేప పడుతుంది, ఎవరికి కూడా తగ్గకుండా చిన్నదని పెద్దదని పడుతుంది. మీరు కూడా ఇంకెక్కడైనా వేస్తే కనుక కామెంట్లో పెట్టండి ఎక్కడ ఎక్కువ చేపలు పడుతున్నాయో మీరు కూడా. ఎందుకంటే Balu SPR YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే వరద బాధితుల్లో చాలామంది ఈ ఇల్లులు మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని కూడా మీరు సహకరించి ఎవరినన్నా సాయం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము కూడా ఇక్కడ కొల్లేటిలో, నడి కొల్లేటిలో ఉన్నాము. అందుకని మేము కూడా ఎటు వెళ్ళే దారి లేదు. ఏలూరు ఒక్కరికి దారి ఉంది, కనవ దారులన్నీ మూసిపోయినాయి, భీమవరం కానీ ఆకివీడు గుడాలం కానీ. ఓకే ఫ్రెండ్స్, మరి Balu SPR YouTube channel subscribe చేయండి.